నేను ప్రేమించిన వ్యక్తులు ఎవరు కూడా నేను మరణ పడక మీద ఉన్నటప్పుడు నా దగ్గరికి రాలేదు. నేను ఎంతమంది కుర్రోళ్ళతో తిరిగాను, ఎంతమందితో ఫోన్ కాల్స్తో మాట్లాడాను, ఎవరి మీద అయితే ఎక్కువ ప్రేమ పెట్టుకున్నాను, ఆ ప్రేమ నేను చూపించిన వ్యక్తులు ఎవరు కూడా నా ముఖాన్ని చూడడానికి కూడా అసహ్యపడ్డారు, నన్ను చూడటానికి అసహ్యపడ్డారు. నా బాడీలోంచి అదొక రకమైన వాసన, నన్ను పలకరించడానికి కూడా ఒక్కరు కూడా రాలేదు. అప్పుడు అర్థమైంది, లోక ప్రేమ చాలా వ్యర్థమయ్యా. ఇది దీనికోసమని నేను ఎంతకాలం నిన్ను వదులుకున్నాను, దీనికోసం నిన్ను వదిలేసుకున్నాను, దీనికోసం నిన్ను తిట్టాను, దీనికోసమని నిన్ను దూషించాను, దయచేసి నన్ను క్షమించిన ఆయన అని ఎప్పుడైతే ప్రార్థన చేశానో దేవుడు మరలా నన్ను స్వస్థపరిచి అనేక ప్రాంతాల్లో బలముగా వాడుకుంటున్నాడని అనేక యవనస్తులు దేవుడు తన కృపలోని ఈ పాపిని వాడుకొని, అసలు ఈ పనికిరాని వ్యక్తిని వాడుకొని అనేకులకు పనికొచ్చే వ్యక్తులుగా మార్చుకున్నారండి. అయితే నేను చెప్పేది ఏంటో తెలుసా, నా సాక్ష్యం అయిపోయింది. దేవుడు నిన్ను ఇంకా ఎందుకు ఉంచాడు చెప్పనా? నువ్వేదో మంచిదానివనో, నీ వల్ల ఏ మంచో నీతో ఉందనో, నువ్వు ఉంటే దేవునికి ఏదో ఉపయోగం అని కాదు. నువ్వు నేను బ్రతికినా బ్రతకపోయినా అనవసరం. ఎందుకంటే నువ్వు నేను స్తుతించకపోతే దేవుడు రాళ్ళ చేత కేకలేయించుకుంటాను అన్నాడు. ఆకాశంలో కోటాను కోట్ల దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని దేవుడు పొగిడించుకుంటున్నాడు. నువ్వు స్తుతిస్తే ఏంటి అవసరం అసలు దేవుడికి? నువ్వు నేను ఒక లెక్క. దేన్ని చూసుకోనమ్మా ఇంత గర్వం? దేన్ని చూసుకొని దేవుణ్ణి వ్యతిరేకిస్తున్నావు? దేన్ని చూసుకొని దేవుణ్ణి వేరుపరుస్తున్నావు? దేన్ని చూసుకొని ఇంకా నీకు త్రాగుడు వ్యసనం నుంచి విడుదలకు రావటం లేదు? దేన్ని చూసుకొని ఇంకా నువ్వు వ్యభిచారంలోను అమ్మాయిలతో అబ్బాయిలతో తిరగడానికి నువ్వు ఏ అర్హత ఉన్నదని? దేవుడిచ్చింది ప్రాణం కదా, ఆ ప్రాణమే తీసేస్తే నీతో ఎవరుంటారు? నిన్ను ఎవరైనా చూస్తారా అసలు? నీ దగ్గరికైనా వస్తారా? నిన్ను అంతగా ప్రేమించే వాళ్ళు నీతో పాటు సమాధి వరకు రాగలుగుతారే కానీ సమాధిలోనికి కూడా రాలేరు. కానీ నా యేసయ్య నిన్ను ప్రేమించడానికి నీతో పాటు నువ్వు సమాధిలోకి వెళ్ళకూడదని, నేను సమాధిలోకి వెళ్ళకూడదని, నీ కోసం నా కోసం ఆయన మరణించి మనందరి కోసం సమాధిలోకి వెళ్ళిపోయాడు ఆయన. అలాంటి యేసైనా నువ్వు వద్దనుకుంటున్నావు, అలాంటి యేసైనా నువ్వు బాధ పెడుతుంది. ఇక నుంచైనా చెప్తావా? అందరూ మోకాలేద్దామా? యేసయ్యా, నాకు ఈ లోకం వద్దు నాయనా, ఈ పాపం వద్దు నాయనా, ఈ జీవితం నీకే యేసయ్యా.